2 రోజులు వినాయక నిమజ్జన శోభాయాత్ర కార్యక్రమంలో పాల్గొంటున్న మహిళలు, చిన్నారులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆయా వినాయక మండపాల కమిటీ సభ్యులు, పెద్దలు, ప్రజలు జాగ్రత్త వహించాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు. సోమవారం లక్షెట్టిపేట సమీపంలోని గూడెం గోదావరి నది వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్ల కార్యక్రమాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామగుండం కమిషనర్ పోలీస్ పరిధిలో 7 నిమజ్జన పాయింట్లను ఏర్పాటు చేశామని, ఆయా పాయింట్ల వద్ద వినాయకుని నిమజ్జన కార్యక్రమం ఏర్పాట్ల కోసం క్రేన్లు, గజ ఈతగాళ్లు, పారిశుద్ధ్య కార్మికులు అందుబాటులో ఉంచామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాహనాలు వచ్చేటప్పుడు, వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకునేలా ఎప్పటికప్పుడు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. గూడెం గోదావరి నది వంతెనకు సుమారు 2000 వినాయక విగ్రహాలను నిమజ్జనంకు వస్తాయని, వాటి ఏర్పాట్లను పూర్తిగా పరిశీలించామని, ఆయా శాఖల అధికారులు పలు సూచనలు అందజేశామని పేర్కొన్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ వెంట Mancherial DCP Bhaskar, ACP Prakash, Luxettipet circle inspector Narender, Dandepalli, Luxettipet ఎస్ఐలు ఉదయ్ కిరణ్, సతీష్, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
రెగ్యులర్ మేము పడతాం.
ఇంట్లోనే పడతాం.
ఎంత లోతుంది ఇప్పుడు ఇది?
బాగుంటుంది సార్. ఇటు ఈడ 30, 35 ఉంటుంది, అటు లోపల బాగుంటుంది. ఒక చీర ముక్క చింపితే మూడు అంతలు పోయింది లోపలికి. అంటే 6 గజాలు అంటే 12, 18 గజాలు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మంచిర్యాల డిస్టిక్లో ఈరోజు రేపు ఈ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ నిమజ్జన కార్యక్రమాల్లో భాగంగా అన్ని ప్లేసెస్లో ముఖ్యంగా 7 ఇమర్షన్ పాయింట్స్ ఉన్నాయి. 7 ఇమర్షన్ పాయింట్స్ దగ్గర బందోబస్తు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఏదైతే వినాయకులు 2000 పైచిలుకు 2307 వినాయకులు ఇక్కడ డిఫరెంట్ ప్లేసెస్లో 7 ప్లేసెస్లో నిమజ్జనానికి వస్తాయి. వచ్చేటప్పుడు, తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు, తర్వాత ఇక్కడ నిమజ్జనం చేసేటప్పుడు అన్ని ప్లాట్ఫామ్స్ కానీ క్రేన్స్ కానీ అన్ని ఏర్పాట్లు బాగా జరిగినాయి. తర్వాత ఇక్కడ డిప్లాయ్మెంట్ ఫోర్స్ అంతా ఆల్రెడీ ఆన్ the spot ఉంది. సో ఇక్కడ దీనిలో భాగంగా ఎన్ని ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయో తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. సో నేను ప్రజలకు కోరిందంటే మీరు అందరు జాగ్రత్తగా వచ్చేటప్పుడు, శోభాయాత్రలో వచ్చేటప్పుడు ముఖ్యంగా లేడీస్ అండ్ the children వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ ప్రమాదం జరగకుండా, ఏ యాక్సిడెంట్ జరగకుండా ఇక్కడే కానీ తర్వాత వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ జరగకుండా మీరు సహకరించాలి. మేము ఇక్కడ సీక్వెన్స్ ప్రకారం మేము ఇక్కడ.